ఏ విషయమునైనను కొదువు లేని వారినై ఉన్నట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఇవన్నీ ఇప్పుడు దేవుడు అక్కడ యోబు భక్తుడు అంటాడు, శోధింపబడిన తర్వాత సువర్ణ వలె మారతానా అన్నాడు. నేను నడుచు మార్గములన్నీ నా దేవుడికి తెలుసు. అక్కడ యోబు భక్తుడు ఒకే దినం ఆస్తంత పోయింది, పిల్లలు పోగొట్టుకున్నాడు. ఆఖరికి యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నను. మొదటి అధ్యాయం ఉంటుంది యోబు గ్రంథంలోని. ఆ అధ్యాయం అంతా చదివితే లాస్ట్న రెండో అధ్యాయంలోని లాస్ట్న దేవుడి దగ్గరికి దుష్టుడైన సాతాను అడిగి యోబు చుట్టూ అగ్ని కంచి కట్టాడు దేవుడు. అక్కడ సాతాను అంటాడు, డబ్బులున్నాయి కాబట్టి నిన్ను నమ్ముకున్నాడు, ఒకవేళ ఒకరోజు డబ్బంతా తీసే, ధనమంతా తీసే. దుష్టుడు దేవుడికి క్వశ్చన్ వేసేటప్పుడు, యోబంత భక్తుడు ఈ లోకములో న్యాయవంతుడు, యథార్థవంతుడు. అక్కడ యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు యోబు కోసం. ఈరోజు దేవుడే మన కోసం సాక్ష్యం చెప్పాల. ఈరోజు మన జీవితాల్లో శోధింపబడిన తర్వాత సువర్ణ వలె క్రీస్తు రూపములోకి చెక్కబడ పరిశుద్ధాత్ముడు. నువ్వు ఎప్పుడైతే దేవుని ఆత్మ కలిగి ఉంటావో, దేవుని ఆత్మని నువ్వు పొందుకుంటావో, దిన దినము క్రీస్తు రూపములోకి చెక్కబడతాము. ఈరోజు నేను అక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది లాస్ట్న, మీ ఇక్కడ శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకునుడి. శోధనలు పడినప్పుడు మహా ఆనందం ఎంచుకునుడి. మీరు సంపూర్ణ అనురాగాలు ఏ విషయమైనను కొదువలేని వాళ్ళై ఉన్నట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు క్రియ చూపించాల. మనలో ఓర్పు ఉందంటే పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ఓర్పు కలిగి ఉంటారు. ఎందుకంటే దేనికి భయపడక్కర్లేదు. ఎందుకంటే నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితము ప్రతి మనిషి పాపాల నిమిత్తం ఆ సిలువలో నీకోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచి పునరుద్ధానుడుగా తిరిగి లేచి ఆయన మన మధ్యలో జీవిస్తూ మనలోని ఆయన ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉండి మనలోని జీవిస్తున్నాడు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతావో ఆయన ప్రతి మనిషిని సువర్ణవలే క్రీస్తు రూపంలోకి మార్చబడతాము. శోధింపబడిన తర్వాత క్రీస్తు రూపంలోకి మార్చబడతాము. ఈరోజు నేను చెప్తున్నాను, ఆ మహా దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధికారైన దేవుడు నీలోకి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. నిన్ను సంపూర్ణంగా మార్చాలని ఆయన కోరుకుంటున్నాడు. నిన్ను సువర్ణం వల్లే మార్చాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు ఆహ్వానిస్తే యేసయ్య నీ జీవితంలోకి వచ్చి నీ జీవితంలోని ఈ లోకంలో అన్నీ నీకు అనుగ్రహించి ఆ నిత్య జీవం కూడా మనకి అనుగ్రహిస్తున్నాడు. ఆయన నామము యందు ఏది అడిగినా నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ఆయన నామములో యందు పరిశుద్ధాత్మ నువ్వు పొందుకో. ఈ లోకాన్ని దేవుడు ఈ లోకాన్ని జయించాడు కాబట్టి నిన్ను కూడా జయించే శక్తి దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు సమస్తము, దేవుడితో సమస్తం సాధ్యమే. ఈరోజు ఆయన నామం యందు ప్రార్థన చేస్తే సమస్తము ఆయనతో సాధ్యమే, అసాధ్యమది ఏది లేదు దేవుడితోని. ఆయన సువర్ణ వలె నిన్ను మార్చేస్తాడు దేవుడు. చిన్న ప్రార్థన చేసుకుని స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ హృదయంలో నాటుకునేలాగా నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి పునరుద్ధానుడిగా తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచే ప్రభా, ప్రతి బిడ్డని తండ్రి నీ ఆత్మతో నింపి, పరిశుద్ధాత్మ శక్తితో నింపి, ఆయన శక్తిని ప్రభా ప్రతి బిడ్డను నింపి అనుగ్రహించి సహాయం చే తండ్రి. దేవా నీ కృపతో నింపు తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరినీ రక్షణ మార్గం నడిపించి సహాయం చేతండ్రి. యేసు నామమున అడిగిచున్నాం తండ్రి, ఆమేన్.